వైద్య సేవలో అద్భుతమైన ఆరోగ్యం అందించి కరోనా సమయంలో మంచి గుర్తింపు తెచ్చుకొని ప్రజల మనసులో నిలిచిన కోనసీమ కేర్ ఎమర్జెన్సీ హాస్పిటల్ ఎండి డాక్టర్ కారెం రవితేజ జన్మదిన వేడుకలు అమలాపురం కోనసీమ కేర్ ఆసుపత్రి వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, అభిమానుల మధ్య అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నవ్యాంధ్రప్రదేశ్ మొట్టమొదటి S C S T commission judicial chairman doctor Karem Shivaji కుమారుడు రవితేజ జన్మదిన వేడుకలలో పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రజలకు అంకిత భావంతో అందించిన వైద్య సేవలను గుర్తు చేసుకుంటూ అభిమానులు శాలువాలు, పుష్పగుచ్చాలు అందించి పూలమాలలతో ఘనంగా సత్కరించి ఆయన సేవలను కొనియాడారు.
కూడా వైద్యో నరహరి అన్నారు. అంటే వైద్యుణ్ణి భగవంతుడితో సమానంగా కొలిచారు. ఇప్పుడు కోనసీమ కేర్ హాస్పిటల్ అధినేత కారెం రవితేజ గారు ఎంతో మంది ప్రాణాలు కాపాడుతూ, కరోనా టైంలో కూడా ప్రాణాలు తెగించి ఎంతో మందిని ఆయన కాపాడారు. అటువంటి బిడ్డ ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున గ్రామ గ్రామాన్న ఎంత అట్టహాసంగా చేసుకుంటున్నారంటే వైద్యం అనేది ఎంత బాగా అందిస్తున్నారో మీ అందరికీ అర్థమవుతుంది. ప్రతి సమస్యకి ఇక్కడ పరిష్కారం జరుగుతుంది. ప్రతి రోగానికి సమస్య దొరుకుతుంది, మా మీకు రెమెడీ రెమెడీ దొరుకుతుంది. అలాగే ఆ, ఏదైతే సీరియస్ కేసులు కూడా ఉన్నాయో, చాలా మంది ఇక్కడి నుంచి ఒక్కొక్క కేసు కోసం కూడా హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఎండోస్కోపీ కానించి, కొలనోస్కోపీ కానించి మొత్తం అన్ని టెస్టులు కూడా ఇక్కడే చేసేలాగా ఈ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఈ దీన్ని సద్వినియోగం చేసుకుని కోనసీమ ప్రజలందరూ కూడా, ఇక్కడి నుంచే కాదు, మిగతా జిల్లాల నుంచి కూడా చాలా మంది పేషెంట్లు వస్తున్నారు. అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే అది మనం అందరం కూడా రాణించగలం సంగతి మీరు గుర్తుంచుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ కారెం రవితేజ, ఎండి జనరల్ మెడిసిన్, కోనసీమ కేర్ హాస్పిటల్. అలాగే మా నాన్నగారు కారెం కారెం శివాజీ గారు, మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు. ఆయన స్ఫూర్తితో ఈరోజు అమలాపురం ఉన్న ఒక యాభై పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీర్చిదిద్ది కోనసీమ కేర్ హాస్పిటల్ ఎంతో మంది ప్రజలు, పేద ప్రజలకి అలాగే మధ్యతరగతి వాళ్ళకు కూడా కార్పొరేట్ వైద్యం అందించడం జరుగుతుంది. అలాగే ఈరోజు నా పుట్టినరోజు వేడుకల్లో ఆ, అందరూ కూడా చాలా ఉత్సాహంగా అలాగే ఆహ్లాదంగా నా వేడుక జరిపినందుకు మన అప్పన్నపేట యూత్, అలాగే కామన్ గారు, సిరిపల్లి, అలాగే మన సీతారాంపురం, ఇంకా ఉన్న అందరూ కూడా, పెద్దలందరూ కూడా వచ్చి అయిన వెళ్ళి, అలాగే మన వీర్రాజు గారు, అందరూ కూడా, అందరూ పేరు పేరు కూడా ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున ఆ, తొందరలోనే ఒక మెగా మెడికల్ క్యాంపు, అన్ని ఏ ఏరియా కావాల్సి ఆ ఏరియా జనాలు మన హాస్పిటల్కి వచ్చి అందరూ ఏదైతే రిక్వెస్ట్ చేస్తారో ఆ ఏరియా ప్రాబ్లం బట్టి మనం సరైన ఫ్రీ మెడిసిన్ అలాగే ఫ్రీ టెస్టులు చేయించి, ఆ ఊర్లో మెడికల్ క్యాంప్ సరిగ్గా పెట్టి వాళ్ళకి సరైన వైద్యం అందించాలని చెప్పి అలాగే అందరూ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you thank you very much.
నా పేరు సంతోష్ ఫణి అండి. మాది అమలాపురం. నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని. సార్ మాకు ఎన్నో సంవత్సరాలుగా ఈ చుట్టుపక్కల ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా, ఏం వచ్చినా సరే ముందుగా అందరూ ఫోన్ చేసేది సార్కే. కోవిడ్ టైంలో కూడా చాలా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఈరోజు మన కారెం రవితేజ గారు, కోనసీమ కేర్ హాస్పిటల్స్ ఎండి సార్ బర్త్డే సందర్భంగా బొకేస్ అలాంటివి కాకుండా ఈసారి కొంచెం కొత్తగా పెన్స్ అండ్ బుక్స్ ఇవ్వడం జరిగింది. సార్ ఇలాగే ఎన్నో సంవత్సరాలు హ్యాపీగా బర్త్డే చేసుకుని ఈ హాస్పిటల్ ఇంకా డెవలప్ అయ్యి డెవలప్ అయ్యి సార్ ఇంకా గ్రేట్ స్టేజ్కి వెళ్ళాలని చెప్పి మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happy birthday sir.